ఉద్యమ రాజధాని warangal నగరంలో ఆజంజాహి మిల్ కార్మిక భవన స్థలాన్ని కబ్జా చేసి వ్యక్తి స్వచ్ఛందంగా ఆ స్థలాన్ని కార్మికులకు ఇచ్చివేయాలని వరద రాజేశ్వరరావు పేర్కొన్నారు. కబ్జా చేసిన కార్మిక భవన స్థలంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వరద రాజేశ్వరరావు, ప్రదీప్ రావు, కొండేటి శ్రీధర్, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు వరద రాజేశ్వరరావు, ప్రదీప్ రావులు మాట్లాడుతూ 1944లో warangal నగరంలో సుమారు 10,000 మందితో ఏర్పాటు చేసిన ఆజంజాహి మిల్ కార్మికులు పైసా పైసా కూడబెట్టి యూనియన్ కార్యకలాపాలకు కార్మిక భవనాన్ని ఏర్పాటు చేసుకున్న స్థలంలో నేడు కార్మిక భవనాన్ని కూల్చి వ్యాపార స్థలంగా మార్చే ప్రక్రియను ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు, నాయకులు మానుకోవాలని, స్థలాన్ని ఆక్రమించిన భూ అక్రమదారుడు యజమాని కార్మికులకు స్వచ్ఛందంగా భూమిని ఇచ్చివేసి కార్మికుల ప్రజల మన్ననలను పొందాలని, లేనిచో ఈ ప్రాంత కార్మికులు, ప్రజల స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా అన్ని పార్టీలను కలుపుకొని జేఏసీని ఏర్పాటు చేసి ఉద్యమిస్తామని మీడియా సమావేశంలో హెచ్చరించారు.
ఆస్తులను కాపాడే వాళ్ళుగా ఉండాలి తప్ప ప్రజా కంటకులుగా, ప్రభుత్వ ఆస్తుల భక్షకులుగా మారడం అనేది అత్యంత దురదృష్టకరం అని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటా ఉన్నాం. ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా గెలిస్తే మా ఆస్తులకు, మా ధన మన ప్రాణ రక్షణకు రక్షణ ఉంటుందని చెప్పి అనుకుంటే ఇవాళ ప్రజల ఆస్తులను కాపాడలేక ప్రజల ఆస్తులను కొల్లగొట్టడం, ప్రజల ఆస్తులను స్వాహా చేయడం అనేది మన warangal, ఉమ్మడి warangal జిల్లాలో ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా 1944లో ఆజంజాహి మిల్లు ఏర్పడ్డ ఆ తర్వాత ఇక్కడ ఉండే కార్మికులు సుమారుగా 7-8 వేలు 10,000 మంది కార్మికులు పైసా పైసా కూడబెట్టుకొని వాళ్ళ యూనియన్ కార్యక్రమాల కొరకు ఈ స్థలాన్ని సేకరించి ఇక్కడ యూనియన్ భవనాన్ని నిర్మించడం జరిగింది. మిత్రులారా, నేను మనవి చేస్తా ఉన్నా, 1969 తెలంగాణ ఉద్యమం నుంచి కూడా నేను విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి ఇక్కడ అనేక ఉద్యమాలకు నాంది జరిగిందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇక్కడ అనేక కార్యక్రమాలు ఆ రోజు మిల్లు యూనియన్ అధ్యక్షులుగా ఉన్న వాళ్ళు warangalలో ప్రజాప్రతినిధులుగా, పార్లమెంట్ సభ్యులుగా, ఎమ్మెల్యేలుగా ఎన్నుకోబడ్డ చరిత్ర ఈ గడ్డ మీద ఉందని చెప్పి ఈ సందర్భంగానే మనం చేస్తా ఉన్నాను. అట్లాంటి గడ్డ మీద ఎన్నుకోబడ్డ వాళ్ళు ఈ గడ్డను ఆక్రమించుకునే ఒక దురదృష్ట పరిస్థితి, ఒక ఈ రకమైన దిగజారుతనం, ఇది అత్యంత దురదృష్టకరం చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇది ఆ తర్వాత అనేక మంది ఇక్కడ మిల్లు కార్మికులకు సంబంధించిన అనేక అంశాలు ఆవరణ లోపల మాట్లాడితే అది వీలు కాదు కాబట్టి ఇక్కడ మాట్లాడుకునే అవకాశం ఉండేది. మిల్లు కార్మికుల సంఘం అధ్యక్షుడు నేను పదవి పూజ చేయడం అనేది ఇది అత్యంత దారుణం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తా ఉన్నాను.
ఇది కొన్న వ్యక్తి తెలంగాణలో ఒక 20-25 మాల్స్ అనేక తెలంగాణలో అనేక నగరాల్లో వాళ్ళ షాప్స్ ఉన్నాయి. అంతేకాకుండా ఆయన అనేక ఇతర రాష్ట్రాలు కూడా బిజినెస్ విస్తరింపజేసుకున్నాడు. అట్లాంటి వ్యక్తి అసలు ఇంత దిగజారిపోయి వ్యవహరించడం ఏందని చెప్పి ఇవాళ మేము అడుగుతా ఉన్నాం. నీకు బిజినెస్లో పైసలు వచ్చినాయి, నువ్వు దాన ధర్మాలు చేయాలి, సామాజిక కార్యక్రమాలు చేయాలి తప్ప ప్రజల ఆస్తులను కొల్లగొట్టడం ఇది నీకు న్యాయం కాదని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తా ఉన్నాం. అసలు నువ్వు ఇమీడియట్గా విత్డ్రా కావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మిల్లు కార్మికులు
సంబంధించిన సమావేశాలు ఇక్కడ ఎన్నో రోజుల కాంచి జరుగుతూ వస్తున్నది. ఇక్కడ ఈ warangal నగరంలో ఈ ప్రాంతంలో చిన్న పిల్లగాడిని అడిగినా ఇది ఆజంజాహి మిల్ కార్మికుల భవనం అని చెప్తారు. మరి అట్లాంటిది వాళ్ళ వారసులను పట్టుకొని ఏదో రూపాయో రెండో ఇచ్చి లీడర్లకు పైసలు ఇచ్చి మీకు ఇంత పెద్ద వ్యాపారం చేసే వ్యక్తి కొనాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఆయనే దాన్ని విత్డ్రా చేసుకొని ఇది ప్రజలకు ఇస్తే మేమందరం హర్షిస్తామని మీ ద్వారా ఆయన రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఈ ప్రాంతం నుంచి సురేఖ గారు 2 సార్లు ఎమ్మెల్యే గెలిచి ఇక్కడి ప్రజలకు మరి కొండ మురళి గారు 2 సార్లు ఎమ్మెల్యే చేయండి, ఈ ప్రాంత ప్రజల ఆశీస్సులు. మరి వాళ్ళకే సున్నం పెట్టే ప్రయత్నం చేస్తే ఎంతవరకు సమంజసం? మమ్మల్ని అందరినీ కాదని మిమ్మల్ని గెలిపించారు, మీ మీద విశ్వాసం ఉంటే వాళ్ళకి ఇంత మంచి చేయాలి తప్ప ఒక నాయకునిగా ఉండి ఒక గుండాలను పోలీసులను పట్టుకొని వచ్చి ప్రజాప్రతినిధులను పట్టుకొని వచ్చి కొబ్బరికాయ కొట్టి ఇది కులగొట్టించి కట్టించుడు ఎంతవరకు సమంజసం అని warangal ప్రజల తరఫున నేను నిలదీస్తాను.